నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మనము మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము, మన భారతీయ సనాతన ఋషులు పరమాత్మను సాక్షాత్కరింపజేసుకున్నట్టు కొరకు ఎన్నో సాధనా మార్గాలను అన్వేషణ చేశారు. మంత్రద్రష్టలై దార్శనికులై పరమార్థ తత్వాన్ని దర్శించి సమాజానికి ప్రబోధించారు. అయితే మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము ఈ యోగాలన్నీ కూడా పరమాత్మ జ్ఞానమునకు సోపానములు మాత్రమే. ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకునేటందుకు సోపానములు మాత్రమే. అయితే మంత్రయోగము అనగా మంత్రమును అక్షర లక్షలుగా జపించుట. సోహం మంత్రమును కూడా ఇక్కడ చెప్పబడినది. సందడి లేని గదిలో కూర్చొని ప్రశాంతంగా ఉండే చోట, చీకటిగా ఉండే గదిలో కూర్చొని సోహం అనేటువంటి మంత్రరాజనాన్ని కూడా సద్గురువుల ద్వారా తెలుసుకొని ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉన్నప్పుడు మంత్రము యొక్క పరిపక్వతావస్థ ధ్యానంగా మారుతుంది. ఏకాగ్రత ఎప్పుడైతే కలుగుతుందో నిద్రపోతున్నటువంటి నిద్రపోతున్నటువంటి బాలుని చేతిలో ఉన్న బంతి ఎలాగైతే జారిపోతుందో అలాగే మంత్రము జపము చేసేటప్పుడు ఏకాగ్రత కలిగినప్పుడు చిన్న పిల్లవాని చేతిలో బంతి జారిపోయిన విధంగా మంత్రం కూడా జారవిడచడం జరుగుతుంది. ఏకాగ్రత కలుగుతుంది. సంపూర్ణమైన ఏకాగ్రతనే ధ్యానం అన్నారు ఇక్కడ. ధ్యానము యొక్క పరిపక్వత అవస్థయే సమాధి. ఆ సమాధియే సవికల్ప సమాధి. కేవలము నేను అనేటువంటి ఆ ఉన్నాననేటువంటి ఉనికి తప్ప రెండోది ఉండదు. దాన్ని సవికల్ప సమాధి అన్నారు. ఇది ఫలానా విధంగా ఉంది, నేను భగవంతుడు తప్ప రెండోది లేదు అనేటువంటి భావన ఎప్పుడైతే కలుగుతుందో అది సవికల్ప సమాధి. ఈ సవికల్ప సమాధి పరిపక్వతావస్థ అంటే నలభై ఎనిమిది గంటలు తైలధార వలె ఈ సవికల్ప సమాధి ఎడతెరుపు లేకుండా జరిగినప్పుడు దాన్నే నిర్వికల్ప సమాధి అన్నాడు. నిర్వికల్ప సమాధి అంటే కేవలము బ్రహ్మాకార స్థితి, ఆ ఉన్నాననే ఉనికి కూడా, ఆ యొక్క తలంపు కూడా లేకుండా కేవలము సాక్షి మాత్రమై తాను తానుగా ప్రకాశించేటువంటి స్వరూపాన్నే ఇక్కడ నిర్వికల్ప సమాధి. కల్పము అనగా కనిపించేటువంటిది, నిర్వికల్పము అంటే సంకల్ప వికల్పములు లేనిదే నిర్వికల్ప సమాధి. అయితే ఈ సవికల్ప సమాధి ద్వారానే నిర్వికల్ప సమాధి ప్రాప్తిస్తుంది. నిర్వికల్ప సమాధికి సవికల్ప సమాధే సాధనం. అయితే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు వాసనాక్షయము మనోనాశము కలగదు ఏది ఈ సమా నిర్వికల్ప సమాధి ద్వారా. గాఢమైన సుషుప్తిలో నిద్రించేటువంటి వారికి ఎట్లయితే మళ్ళా జన్మ మళ్ళా మనము నిద్ర నుండి లేచిన తర్వాత ఎలాగైతే వాసనలు మళ్ళా మొదలవుతాయో, నిన్నటి నిన్నటి రోజున వదిలేసిన సాంసారిక విషయాలు మళ్ళా గుర్తుకొచ్చి స్మరణకు వస్తాయి. అదేవిధంగా నిర్వికల్ప సమాధిలో ఉన్నప్పుడు కూడా ఆ సమాధి నుండి బయటకు వచ్చిన తర్వాత వ్యవహారిక దశ మొదలవుతుంది. కాబట్టి ఈ నిర్వికల్ప సమాధి వాసనాక్షయము మనోనాశం కలగదు. సద్గురువుల ద్వారా జాగ్రత్తావస్థలోనే నేనెవరని విచారించి ఈ నేననేటువంటి తత్వాన్ని బాగా శ్రవణ మననాదులు చేసుకొని ఆత్మానుభవాన్ని పొంది ఆత్మస్వరూపమై మిగలడమే. అయితే ఇక్కడ ఆ యొక్క నిర్వికల్ప సమాధిలో వాసనలు మిగిలుంటాయి. ఆత్మ విచారణలోనూ జ్ఞాన విచారణలోనూ మాత్రమే సమూలంగా వాసనాక్షయము మనోనాశం కలుగుతుంది. కాబట్టి ఏకైకమైనటువంటి సాధనము ఆత్మవిచారణే. కాబట్టి అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు తన దగ్గరికి ఎవరు వెళ్ళినా నీవెవరో తెలుసుకొనమన్నారు. అందుకనే గడిచిన కాలంలో జగద్గురు శంకరాచార్యులు వారు కూడా ఈ తత్వ విచారణనే మనకు చెప్పారు. తన ప్రస్థానత్రయ భాష్యములో ఎక్కడ కూడా హఠయోగాన్ని, మంత్రయోగాన్ని, లయయోగాన్ని ప్రస్తావించలేదు. అవన్నీ మంచివే, చెడువేం కాదు. అయినప్పటికీ కూడా ఆత్మ విచారణకు మించినది లేదు. అందుకని శృతి, యుక్తి, అనుభవం, అసలు మనము దర్శించే ఆత్మస్వరూపం మొట్టమొదటనే మనకు ప్రాప్తించి ఉన్నది అని శంకరులు వారు ప్రబోధన చేస్తారు. వారు రచించిన ప్రస్థానత్రయ భాష్యములో మరి ఆత్మను పరమాత్మగా గుర్తించుటయే సమాధి, ఆ స్వస్వరూపములో ఉండుటయే నిరంతర సమాధి అని చెప్పి వివేక వివేక ప్రజ్ఞయే సమాధి అని కూడా చెప్పారు. కాబట్టి ప్రియాత్మ బంధువులారా, మంత్రయోగము ద్వారా మనము ఏకాగ్రత కలిగినప్పటికీ, ధ్యానయోగము ద్వారా మనకు మనోలయం కలిగినప్పటికీ, మరి ఆత్మానాత్మ విచారణ ద్వారా ఆత్మస్వరూప విజ్ఞానాన్ని మనం మనం పొందినప్పటికీ ఇవన్నీ కూడా చిట్ట చివరకు బ్రహ్మజ్ఞాన ప్రాప్తియే.
ఆ బ్రహ్మజ్ఞానము వేదమే మనకు ప్రబోధ చేసినది. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ. ఇవన్నీ పరంపరా సాధనలైతే యోగము, జపము, తపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా పరంపరా సాధనలే గాని సాక్షాత్ సాధనలు కావు. పరిపక్వత కలిగిన శిష్యులకు సద్గురువులు ప్రబోధ చేసేది వేద ప్రమాణమే, శృతి, యుక్తి, అనుభవం. అయితే ఇక్కడ ఆ పరబ్రహ్మం అనేటువంటిది మొద మొట్టమొదటనే ఉండబడినటువంటి అంశం అది పరమాత్మతత్వం. అది అందరిలోనూ ఉంటేనే నేను ఎవరనేటువంటి ఉనికి ఉంటేనే ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, జపం చేస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము. ఆ ఉనికి అనేటువంటిది లేకపోతే జపం చేయలేము, యజ్ఞం చేయలేము, ప్రార్థనలు చేయలేము, ఏమీ చేయలేము. అందుకనే అది ముందే సిద్ధ వస్తువే కానీ సాధ్య వస్తువు కాదు. అది ప్రాప్తించినటువంటి స్వరూపమే కానీ ప్రాప్తింపజేసుకోవలసినది కాదు, సాధన సాధ్యం కాదు, సిద్ధ సిద్ధ వస్తువు అది అని చెప్పి శంకరులు వారు ప్రబోధన ప్రబోధన చేశారు. ప్రియాత్మ బంధువులారా, లయయోగం. లయయోగము అనగా ఇక్కడ రెండు కర్ణములో రెండు బొటనయేలును కర్ణములో పెట్టుకొని కళ్ళును మూసి ఆ నాద శబ్దాన్ని వినడం, వింటూ ఆ నాదములో లయం కావడం. కాబట్టి ఇక్కడ మంత్రయోగంలో ఏకాగ్రత కలుగుతుంది, లయయోగంలోనూ కూడా ఏకాగ్రత కలుగుతుంది, నాదములో లయం అవుతుంది మనస్సు. ఇక హఠయోగం, కింది వైపున వెళ్ళేటువంటి అపాన వాయువును పైన పైన లోపలికి తీసుకుండే వాయువు ప్రాణవాయువు, ఈ రెండు ప్రాణాన్ని అపానాన్ని రెండు ఏకం చేస్తే అదే హఠయోగం. ఇడాపింగళ నాడులను ఏకం చేసి ప్రాణాయామం చేస్తూ దృష్టిని భ్రూమధ్యములో నిలిపితే దాన్నే ప్రాణాయామం అన్నారు. అంటే ఇక్కడ వేడిని పుట్టిస్తుంది, ఆ వేడి ద్వారా షట్చక్రాలు కదిలి ఆ సహస్రారములో చేరి ఆ జీవాత్మను పరమాత్మతో ఐక్యానుసంధానమే ఇక్కడ యోగము యొక్క పరాకాష్ఠ. యోగముల యొక్క పరాకాష్ఠ నిర్వికల్ప సమాధి, జ్ఞానము యొక్క పరాకాష్ఠ స్వస్వరూపానుసంధానం, తన స్వరూపాన్ని తాను సాక్షాత్కరింపజేసుకోవడం. కాబట్టి నిరంతరము ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపాన్ని ఆ బ్రహ్మాకార వృత్తితో గుర్తించడమే, కేవలం ఆ బ్రహ్మాకార వృత్తితో ఉండిపోవడమే బ్రహ్మజ్ఞానము యొక్క పరాకాష్ఠ. యోగములన్నీ కూడా తనకన్నా అన్యముగా పరమాత్మ ఉంది, ఆ పరమాత్మను పొందాలి అని చెప్పేటువంటి ప్రబోధన చేస్తాయి యోగశాస్త్రాలన్నీ కూడా. అయితే ఆత్మానాత్మ విచారణ మాత్రము నువ్వు యోగం చేస్తున్నప్పటికీ జపం చేస్తున్నప్పటికీ నీవెవరు, నీవనేటువంటి ఆ స్వరూపం ఒకటి ఉంటేనే ధ్యానము యోగము చేస్తున్నావు, కాబట్టి నీవే పరమాత్మ స్వరూపుడు అని చెప్పి ఆత్మానాత్మ విచారణ చెప్తుంది మనకు. కాబట్టి ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఆత్మానాత్మ విచారణలో తాను బ్రహ్మము తప్ప అన్యము కాదని చెప్పి తెలుసుకుంటాడు సాధకుడు. కాబట్టి ఒకటేమో ప్రయత్నపూర్వకమైన సాధన, మరొకటేమో అప్రయత్నముగా తాను బ్రహ్మమేనని గుర్తించడం.
కాబట్టి ప్రియాత్మ బంధువులారా, రాజయోగం రాజయోగం అనేటువంటిది ఎక్కువ మనసు పైన ఉంటుంది, బుద్ధి సామర్థ్యం మీద ఉంటుంది. విచారణ చేసి నేతి నేతి మహావాక్య విచారణ ద్వారా అన్నిటినీ తొలగించగా మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తము నేను కాదు, అహంకారము నేను కాదు, కనిపిస్తున్నటువంటి స్థూల ప్రపంచము నేను కాదు, వీటన్నిటినీ గుర్తిస్తున్న సాక్షి స్వరూపాన్ని, ఆ దృక్కే నేను, దృశ్యము నేను కాదు. కాబట్టి ఆ దృక్కు స్వరూపమే పరబ్రహ్మ స్వరూపమని గుర్తించడమే ఇక్కడ రాజయోగములో భాగమే ఆత్మానాత్మ విచారణ. ఈ రాజయోగములో భాగమే సోహం మంత్రం. సోహం మంత్రం కూడా రాజయోగం అనే శాస్త్రం చెప్పబడినది. కాబట్టి మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము. హఠయోగం అనేటువంటిది ఆసనముల ద్వారా శరీరాన్ని బాగా దృఢం చేసుకొని ఆ మూడు గంటల కాలం కదలకుండా కూర్చొని ప్రాణాయామం చేయడం. ఈ ప్రాణాయామము ఏ ప్రక్రియలో జరుగుతుందో అది సుఖమయ ప్రాణాయామం ఉంటుంది, బలవ బలవత్పూర్వకమైన ప్రాణాయామం ఉంటుంది. కాబట్టి పూర్వం యోగులంతా కూడా హఠయోగాన్ని ఎక్కువ ఆచరించారు. కాబట్టి సూక్ష్మబుద్ధి గలవారు, మేధా సంపత్తి గలవారు ఆత్మానాత్మ విచారణ చేసుకొని సోహం మంత్రము ద్వారా తన స్వరూపాన్ని గుర్తించారు. దాన్ని రాజయోగము అన్నారు. సోహం మంత్రాన్ని జపం చేయడము, ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఆ స్వస్వరూపాన్ని గుర్తించడమే రాజయోగము. ఆత్మానాత్మ విచారణ, బ్రహ్మజ్ఞానము అని ఇన్ని పర్యాయ పదాలు చెప్పుకున్నారు మన పూర్వీకులు. ప్రియాత్మ బంధువులారా, ఎవరేం చెప్పినప్పటికీ సత్యాన్ని మనం గుర్తించాలి. మనకు నామరూపాత్మకమైన ప్రపంచం కనపడుతున్నది అంటే లోపల ఒక ప్రజ్ఞ ఉండాలి, లోపల ఒక చైతన్యం ఉండాలి. ఆ చైతన్యమే నా స్వరూపము. నా స్వరూపం ఒకటి ఉంటేనే నేను ఇంకొక ఇంకొక దృశ్యాన్ని చూడగలుగుతున్నాను, ఏదైనా ఒక చింత చేయగలుగుతున్నాను, ఆలోచించగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా కన్ను కేవలము దృశ్యం మాత్రమే, కేవలం ఒక గోళకం మాత్రమే, ఒక ఇంద్రియం మాత్రమే. చెవి ఒక ఇంద్రియ గోళం మాత్రమే. కాబట్టి ఇవన్నీ కూడా కేవలము ఆత్మ చైతన్యము లేక కన్ను చూడలేదు, చెవి శబ్దాన్ని వినలేదు, మనస్సు ఆలోచించలేదు. ఇవన్నీ కూడా ఆత్మ చైతన్యము నుండే వచ్చినటువంటివే. కాబట్టి ఇంద్రియములన్నీ బహిర్దృష్టి గల కలిగినవి. అంతర్దృష్టి కలిగినటువంటి లోపల అంతరేంద్రియం మనస్సు. ఆ మనస్సు కంటి దగ్గరికి వెళితేనే చూడగలుగుతున్నది. లోపల అంతరేంద్రియం చెవి దగ్గరికి, చెవి గోళకము దగ్గరికి వెళితేనే శబ్దాన్ని వినగలుగుతున్నది. కాబట్టి అంతరేంద్రియం మనస్సు. ఈ మనసు అనేటువంటిది ఉంటేనే ఏదైనా మనం ఆలోచించగలుగుతున్నాము. మనోమూలమిదం జగత్తు. ఇంద్రియాలు ఉంటేనే మనస్సు. అంటే ఈ శబ్దేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఉంటేనే మనస్సు ఉందని అనుకోబడలేదు. ఈ శబ్ ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియములకు మూలమైన అంతరేంద్రియం మనస్సు. ఈ అంతరేంద్రియం ద్వారానే కన్ను చూడగలుగుతున్నది, చెవి వినగలుగుతున్నది, అన్ని రకాల. కాబట్టి మనస్సును బ్రహ్మాకారం చేసుకోమన్నాడు.
మనోవృత్తిలో ఆత్మ చైతన్యం ఉన్నది, అది విషయాకారంగా ఉన్నది, అది బ్రహ్మాకారం చేసుకోమంటారు వ్యాసుల వారు బ్రహ్మసూత్రాల్లో. కాబట్టి ప్రియాత్మ బంధువులారా, మరి ఇవన్నీ కూడా పరమాత్మ తత్వాన్ని, ఆ భగవత్ అనుగ్రహాన్ని పొందేటందుకు సోపానములు మాత్రమే కానీ ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఆ స్వరూప జ్ఞానాన్ని మనం ఏ రోజుటికైనా ఏనాటికైనా సత్యాన్ని తెలుసుకోవడం కొరకే మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలోనే జీవిత పరమావధి అయినటువంటి పరమాత్మ తత్వాన్ని పొందాలి మనం. పొందడం కాదు, ఆ స్వరూపము నేనేనని గుర్తించడం, మర్చిపోయిన తన స్వరూపాన్ని గుర్తించడం. కాబట్టి ఉన్నది పరమాత్మ స్వరూపమే. అందరిలో ఉన్నది కూడా ఒకే ఒక చైతన్యం. ఆ చైతన్యమే సార్వత్రికము, సర్వజనీనము అని చెప్పినారు మనకు. సర్వజనీనము, సార్వత్రికము అంటే, సర్వజనీనం అంటే అందరిలో ఉన్న కేవల ఉనికి, సత్తా, స్ఫూర్తి. మనసు మారుతుంది, బుద్ధి మారుతుంది, ఆలోచనలు మారుతాయి, వీటన్నిటికీ వెనకాలుండేటువంటి సత్తా స్ఫూర్తి మాత్రం మారదు. ఇక్కడ ఆ బ్రహ్మమునికే ఇక్కడ నేననేటువంటి శబ్దాన్ని వాడారు. బ్రహ్మమనగా ఏమి? నేననేటువంటి స్పందనయే, ఆ ఉనికియే, ఆ ఎరుకయే ఇక్కడ ప్రజ్ఞానం బ్రహ్మ. కాబట్టి ఈ సత్యాన్ని తెలిసినటువంటి సద్గురువుల ద్వారా తెలుసుకొని, మరి శ్రవణ మననాదులు చేసుకొని, ఏకాంత ప్రదేశములో ఆత్మానుసంధానం చేసుకొని, అన్నిటికీ సాక్షిగా ఉన్న పరబ్రహ్మ స్వరూపమే తాను అని చెప్పి కేవలము ఆ సత్తా స్ఫూర్తిలో మిగిలిపోవడం, ఆ ఎరుకలో ఉండిపోవడం, ఆ ప్రజ్ఞామాత్రమై మిగిలిపోవడం, ఆత్మస్వరూపమై ఆత్మగా మిగిలిపోవడమే కానీ పర పరబ్రహ్మ స్వరూప పరబ్రహ్మ మాత్రుడై మిగిలిపోవడమే కానీ ఆత్మను సాక్షాత్కరింపజేసుకోవడం కాదు. సాధన దశలో, ప్రారంభ దశలో అలా చెప్పారు. కాబట్టి మనము మంత్రయోగం ద్వారా కానీ, ధ్యానయోగం ద్వారా కానీ, లయయోగం ద్వారా కానీ, రాజయోగం ద్వారా కానీ సత్యాన్ని గుర్తించడం. ఆ సత్యమేమిటి? ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అని చెప్పి చతుర్విధ మహావాక్యముల యొక్క సారం పరబ్రహ్మ స్వరూపం. ఆ పరబ్రహ్మమేదో కాదు, నా యథార్థ స్వరూపమేనని చెప్పి ఏ మహనీయులకు, ఏ సూక్ష్మబుద్ధి గలవారికి ఈ సత్యం తెలియబడుతుందో జీవించి ఉండగానే వారు జీవన్ముక్తులు. ప్రియాత్మ బంధువులారా, నేను చెప్పినంత సులభమైతే కాదు. మరి పట్టుదలతో, ఓర్పుతో, సహనముతో, నేర్పుతో, సూక్ష్మబుద్ధితో ఏకాంత ప్రదేశములో కూర్చొని దశేంద్రియములకు విలక్షణమై సాక్షి ఉన్న స్వస్వరూపాన్ని మనం గుర్తించడము, స్వస్వరూపముగా మిగిలిపోవడం. కాబట్టి ఇవన్నీ కూడా ఆ పరమాత్మను తెలుసుకునేటందుకే, ఆ స్వరూప జ్ఞానాన్ని పొందేటందుకు మాత్రమే ఈ సాధనములన్నీ వచ్చాయి. బుద్ధి కర్మానుసారిణి. కొందరు ధ్యానం చేస్తారు, కొందరు యోగం చేస్తారు, కొందరు జపతపాలు చేస్తారు, కొందరు ప్రాణాయామం చేస్తారు, కొందరు ఆత్మానాత్మ విచారణ చేస్తారు, కొందరు స్వరూపనిష్టలో మిగిలిపోతారు.
చివరికి ఎవరేం చేసినప్పటికీ కూడా ఆత్మను పరమాత్మగా గుర్తించి ఆ పరమాత్మ ఏదో కాదు నాకు ప్రాప్తించి ఉన్న నా స్వరూపమేనని చెప్పి విఘ్నులు ఈ సత్యాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. ప్రియాత్మ బంధువులారా, మరి నామరూపాత్మకమైన ప్రపంచం మనకు కనపడుతూ ఉన్నదంటే దానికి సాధనమైన స్వరూపం మన మన స్వరూపం ఉంటేనే అది కనపడుతున్నది. మనకు తరంగం కనపడుతున్నది అంటే జలం ఉంటేనే. తరంగంగా ఉన్నప్పుడు కూడా అది జలమని గుర్తించడమే విజ్ఞాన దృష్టి. కుండగా ఉన్నప్పుడు కూడా మనము మన్నును గుర్తించడమే సూక్ష్మ దృష్టి. కాబట్టి విజ్ఞానము బ్రహ్మము కాదు, జ్ఞానము బ్రహ్మము జ్ఞానము బ్రహ్మము కాదు, విజ్ఞానము బ్రహ్మము కాదు, ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పారు. ప్రజ్ఞానం అనగా అన్ని జీవుల్లో ప్రకాశిస్తున్న ఆ స్వరూప జ్ఞానమే ఉన్నది, ఆ స్వరూపమే, అదే ప్రజ్ఞానం బ్రహ్మ. కాబట్టి ఆ ప్రజ్ఞ ఉంటేనే ఏ కార్యాచరణ అయినా చేయగలుగుతున్నాము, ఆలోచించగలుగుతున్నాము, మరి జపం చేయగలుగుతున్నాము, ధ్యానం చేయగలుగుతున్నాము, సద్గురువులు ప్రబోధించేటువంటి ఆ ప్రబోధన వినగలుగుతున్నాము. సద్గురువులు మనకు బోధ చేస్తున్నారంటే కూడా ఆ ప్రజ్ఞ ఉంటేనే, ఆ ప్రజ్ఞ ఉంటేనే వారు బోధ చేస్తున్నారు శిష్యులకు, ఆ ప్రజ్ఞ ఉంటేనే శిష్యులు విన శ్రవణం చేయగలుగుతున్నారు. కాబట్టి అసలు ఉన్నది ప్రజ్ఞానమే. అందుకనే మరి మన ఋష్యాదులు ఆ సత్యాన్ని గుర్తించి ఈ సృష్టినంతా ఇంత అర్థవంతంగా నడుపుతున్నది ఏమిటి? భగవంతుడని, దేవుడని, దైవమని ఇన్ని పేర్లు ప్రజ్ఞకే చెప్పారు. ఆ ప్రజ్ఞ ఉంటేనే ఈ సృష్టి అంతా ఇంత సజావుగా నడుస్తున్నది. సూర్యుడు ఆరో గంటకు ఉదయిస్తున్నాడు, ఆరో గంటకు సాయంత్రం అస్తమిస్తున్నాడు, మరి ఆకాశం అలా నిలబడి ఉన్నది, పంచభూతాలన్నీ సజావుగా నడుస్తున్నవి. కానీ ఆ అనితర సాధ్యమైన ఆత్మ చైతన్యం అనేది లేకపోతే ఈ సృష్టి జరిగేదానికే లేదు. కాబట్టి అన్ని జీవులలో విరాజమానమై ఆ నేనో నేనని ప్రతిధ్వనిస్తూ దేశాలు మారినా, కాలాలు మారినా, స్త్రీలు, బ్రాహ్మణులు, బ్రాహ్మణేతరులు ఏమి మారినప్పటికీ లోపల ఆ స్పందన మారదు. ఆ ఉనికి కేవలం ఆ సత్తా స్ఫూర్తి, ఆ భావస్ఫూర్తి మాత్రం మారదు, ఆ స్పృహ మారదు. ఆ స్పృహే దైవం. కాబట్టి ఆ సత్యాన్ని మనం గుర్తించుకోవాలి. గుర్తించి మరి ఎప్పుడు ఏం చేస్తున్నప్పుడు కూడా ఆ ఎరుక అనేటువంటిది ఉంటేనే చేస్తున్నాం కాబట్టి ఆ ఎరుకగా మిగిలిపోవడమే. ఈనాడు చేసే సాధనలన్నీ జీవితాంతము చేయమని పరమార్థం కాదు. వ్యవహారిక దశలో కూడా మూలస్వరూపమైన తన స్వరూపాన్ని మర్చిపోకుండా కాబట్టి గుర్తు చేసుకోవడమే. మరి అభ్యాసంకు సువిద్య అన్నప్పుడు చివరకు ఇప్పుడు మనకు ఈ నామరూపాత్మకమైన ప్రపంచము, ఆలోచనలు అనేక జన్మల నుండి అభ్యాసం అయి ఉన్నవి. కానీ ఇప్పుడు ఆ అభ్యాసాన్ని పక్కకు తొలగించి నేను బ్రహ్మమై ఉన్నాను, కేవలము సత్తా స్ఫూర్తి అయి ఉన్నాను, నేను ప్రజ్ఞానం బ్రహ్మ అయి ఉన్నానని చెప్పి తిరిగి ఈ అభ్యాసము ద్వారా మన స్వరూపాన్ని మనం గుర్తు చేసుకొని అది కేవలము ఆరూఢము చెంది ఇక సాధన లేని దశలో కూడా ఎప్పుడు అప్రయత్నముగా నేను శరీరమే నేనని ఎవరూ చెప్పకుండానే అప్రయత్నంగా ఎలా వచ్చినదో అలాగే నేను ఆత్మను అనేటువంటి అనుభవం అప్రయత్నంగానే వచ్చే వరకు సాధన చేయమన్నారు జగద్గురు శంకరాచార్యులు వారు. ఆత్మానుభవం ఏమిటి అంటే మరి శంకరులు వారు చెప్పారు, దేహమే నేననేటువంటి భావన ఎంత దృఢంగా ఉన్నదో ఆ పరబ్రహ్మమే నేననేటువంటి భావన దృఢంగా ఉండడమే. అది వచ్చే అంతవరకు జపమైనా చేయాలి, ధ్యానమైనా చేయాలి, యోగమైనా చేయాలి, ప్రార్థనలు చేయాలి, వ్రతాలు చేయాలి. తిరిగి బ్రహ్మభావనయే మోక్షము, నేను బ్రహ్మమై ఉన్నాను అని చెప్పి అహం బ్రహ్మాస్మి అనేటువంటి మహావాక్య విచారణ అనుభవం లేకొచ్చినంత వరకు సాధన చేయాలి. ఈ సాధన జీవితాంతము చేయమని కాదు, అనుభవాన్ని పొందిన తర్వాత అప్రయత్నముగా బ్రహ్మభావం, ఆ బ్రహ్మమే నేనని చెప్పేటువంటి ఆ స్ఫురణలో మిగిలిపోతారు. స్ఫురణ కేవలము స్ఫురించుతూ ఉండడం, ఆ స్ఫురణ పైన స్ఫురించే పదార్థాలు. అద్దము స్వయం ప్రకాశము కాదు. చీకటి గదిలో పెట్టి చూడండి, అద్దం స్వయం ప్రకాశం కాదు. సూర్యరశ్మి అద్దం మీద పడినప్పుడు మాత్రమే అద్దం ప్రకాశిస్తుంది, సూర్యుని వల్ల ప్రకాశిస్తుంది అద్దం. కాబట్టి మనసు స్వయం ప్రకాశం కాదు, మనసుకు వెనకాలన్నటువంటి ఆత్మస్వరూపమే స్వయం ప్రకాశం. కాబట్టి ఈ స్వరూపాన్ని మనం తెలుసుకోవడం కొరకు ఎన్నో సాధనలు, ఎన్నో సాధనా రహస్యాలు, ఎన్నో మార్గాలు మనం పూర్వీకులైన మహాత్ములు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ జన్మలోనే ఆత్మస్వరూప విజ్ఞానాన్ని మనం సంపాదించుకొని ఆ పరబ్రహ్మ స్వరూపులమై జన్మ లేకుండా జన్మరాహిత్యాన్ని పొంది ఇప్పుడే ఇక్కడే జీవించి ఉండగానే జీవన్ముక్తావస్థను పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.